హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు నాలుగు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుందంట. నా ఆదిత్య ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. నా సంతోషం గురించి ఆలోచిస్తేనే నాకు ఈ దుఃఖం. ఆదిత్య సంతోషం గురించి మాత్రమే నేను ఆలోచించాలి. అలా చేస్తే నాకు ఈ బాధ ఉండదు అని తనకు తాను సర్ది చెప్పుకుంది చంద్రహాస. అలా తనలో తను తనకు తను అన్నీ చెప్పుకొని తనని తాను సముదాయించుకుని ధైర్యాన్ని కూడగట్టుకుని మళ్ళీ ఆదిత్యకి ఫోన్ చేసింది చంద్రహాస. ఫోన్ ఎత్తిన ఆదిత్య, ఛార్జింగ్ అయిపోయింది కదా, ముందే చూసుకోవచ్చు కదా అని అన్నాడు. హా అవును, ఎలా ఇలా ఎప్పుడూ జరగలేదు కదా, ఇప్పటి నుండి చూసుకుంటాలే. ఇంతకీ ఆ అమ్మాయి పేరు ఏంటి అంటూ అడిగింది చంద్రహాస ఆదిత్యని. నాకేం తెలుసు, నోట్స్ అడిగింది ఇచ్చాను, అసలు ఏమీ మాట్లాడలేదు అని అన్నాడు ఆదిత్య. మొద్దు, వచ్చి నోట్స్ అడిగితే పేరు కూడా అడగలేదా, అలా ఉంటే ఎలా? సరే రేపు నోట్స్ ఇవ్వడానికి వస్తుంది కదా, అప్పుడు పేరు అడుగు అంటూ చెప్పింది చంద్రహాస. ఏమోనే, నీతో మాట్లాడినట్లు నేను ఏ అమ్మాయితో ఇంతవరకు మాట్లాడిందే లేదు. సరే రేపు పేరు అడుగుతాలే అని అన్నాడు ఆదిత్య. మొద్దు, పేరు ఒక్కటే కాదు, ఆ అమ్మాయి గురించి అన్నీ అడిగి మాటలు కలుపు, అప్పుడే నువ్వు అనుకున్నది జరుగుతుంది అంటూ సలహా ఇచ్చింది చంద్రహాస ఆదిత్యకి. నేనేమనుకున్నాను అని అన్నాడు ఆదిత్య ఆలోచిస్తూ. అదేరా, చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా అన్నావుగా అని అంది చంద్రహాస. అబ్బా, ఆ అమ్మాయి ఒప్పుకుంటుందానే అని అన్నాడు ఆదిత్య. నీకు నచ్చింది కదరా, ప్రయత్నించి చూడు. అయినా నా ఆదిత్య నచ్చని వారు ఎవరైనా ఉంటారా అని కళ్ళల్లో వస్తున్న నీటిని తుడుచుకుంది చంద్రహాస. సరే నువ్వు చెప్పినట్లు చేస్తాలే అని అన్నాడు ఆదిత్య. తర్వాతి రోజు కాలేజీకి వెళ్ళిన ఆదిత్య దగ్గరికి విరామ సమయంలో వచ్చింది ఆ అమ్మాయి. నోట్స్ ఆదిత్యకి తిరిగి ఇచ్చేసింది. చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు ఆదిత్య. పేరు అడగడానికి కూడా మొహమాటం అడ్డొచ్చింది ఆదిత్యకి. ఆ అమ్మాయే చొరవ చేసి, హాయ్, నా పేరు చంద్రిక, అని చేయి ముందుకు చాపింది. ఆ చేయి అందుకుని ఆదిత్య అంటూ తన పేరుని చెప్పాడు ఆదిత్య. నైస్ నేమ్ అంది చంద్రిక. నీది కూడా, కానీ మా చంద్రహాస పేరే బాగుంది నీ పేరు కంటే అని అన్నాడు. చంద్రహాస? చంద్రహాస నీ చెల్లెలా? అడిగింది చంద్రిక. కాదు, నా ఫ్రెండు అంటూ మొదలుపెట్టి మొత్తం చంద్రహాస చరిత్ర చెప్పాడు చాలా ఉత్సాహంగా చంద్రికకి ఆదిత్య. ఫోన్ తీసి ఫొటోస్ కూడా చూపించాడు చంద్రికకి. చంద్రహాస గురించి చెప్తున్నప్పుడు ఆదిత్యలోని ఉత్సాహం గమనించిన చంద్రిక, తనని ప్రేమిస్తున్నావా అంటూ సూటిగా అడిగింది. చిచి లేదు, తను నా ప్రియ నేస్తం, నేస్తం మాత్రమే అంటూ ఒత్తి పలికాడు ఆదిత్య. Thank you అని చెప్పి అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోయింది చంద్రిక. చంద్రిక thanks ఎందుకు చెప్పిందో అర్థం కాలేదు ఆదిత్యకి. సాయంత్రం జరిగింది అంతా చంద్రహాసకు చెప్పాడు ఫోన్లో ఆదిత్య. తన గురించి కనుక్కోమంటే నా చరిత్ర చెప్పావా తనకి అని చివాట్లు పెట్టింది చంద్రహాస. ఏమోనే, నేను ఎక్కువ మాట్లాడలేను, కానీ నీ గురించి వచ్చేసరికి అలా మాట్లాడేశాను. సరే రేపు కనుక్కుంటాలే అని అన్నాడు ఆదిత్య. మరుసటి రోజు కూడా తనే వచ్చింది చంద్రిక ఆదిత్య దగ్గరకు. అందరూ చంద్రికతో మాట్లాడాలని చూస్తుంటే చంద్రిక మాత్రం ఎప్పుడూ ఆదిత్య దగ్గరికే వస్తూ ఉంది. చంద్రిక గురించి కనుక్కున్నాడు ఆదిత్య చంద్రహాస మాటలను మర్చిపోకుండా. చంద్రికకు ఒక తమ్ముడు, అదే సిటీలో వాళ్ళ నివాసం. ఇంకా చంద్రిక మాటల్లో వాళ్ళ చాలా ధనవంతులు అని కూడా తెలిసింది ఆదిత్యకి. అలా వారి పరిచయం స్నేహంగా మారింది. ఎక్కువ ఆదిత్యతో గడపడానికి ఇష్టపడేది చంద్రిక. ఆదిత్య నాలుగు మాటల్లో ఒక మాట ఖచ్చితంగా చంద్రహాస గురించి చెప్పేవాడు. అది కొంచెం ఇబ్బందిగా అనిపించేది చంద్రికకు. ఎప్పుడు ఆ చంద్రహాసను మరిపించే స్థానానికి నేను వస్తానా అని ఎదురు చూస్తూ ఉండేది చంద్రిక. రోజు జరిగిన విషయాలు అన్నీ చంద్రహాసతో పంచుకునేవాడు ఆదిత్య. కానీ ఏ రోజు కూడా చంద్రహాసలో బాధని గుర్తించలేకపోయాడు. మంచి సమయం చూసుకుని నీ మనసులో మాట చంద్రికకు చెప్పు అని సలహా ఇచ్చేది చంద్రహాస. కానీ అంత ధైర్యం ఎప్పుడూ చేయలేకపోయాడు ఆదిత్య. ఆదిత్య తన నోటితో ప్రేమిస్తున్నాను అని చెప్తే వినాలని చంద్రిక కోరిక. అందం, ఆస్తి అన్నీ ఉన్న ఆడపిల్లను అని చంద్రికలో కొంచెం గర్వం ఉండేది. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. చంద్రహాస రోజురోజుకి నవ్వును మర్చిపోసాగింది. ఏమైంది? ఎందుకలా ఉంటున్నావు అని ఆదిత్య అడిగిన ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేది. ఇంకో ఆరు నెలలు అయితే వారు చదువులు అయిపోతాయి అనగా, ఇంకా వీడు చెప్పేటట్లు లేదు, నేనే చెప్పాలి అని నిర్ణయించుకుంది చంద్రిక. ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఆదిత్యను ఇంటికి ఆహ్వానించింది చంద్రిక. అదే విషయం చంద్రహాసకు ఫోన్ చేసి చెప్పాడు ఆదిత్య. ఆ అమ్మాయి ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తుంది, అందుకే ఎవరూ లేని సమయంలో నిన్ను ఇంటికి పిలిచింది. ఈరోజు ఎలాగైనా నువ్వు చెప్పేయాలి అని ఆజ్ఞ వేసింది చంద్రహాస. సరే అని చెప్పాడు ఆదిత్య. ఆ రోజు ఎలాగైనా తన మనసులో మాట చెప్పాలని తెగ ప్రాక్టీస్ చేస్తున్నాడు. వెళ్లే ముందు చక్కగా తయారయ్యి చంద్రిక ఇంటికి వెళ్ళాడు. గేటు తీసుకుని లోపలికి అడుగుపెట్టిన ఆదిత్యకి వారు ఇల్లు చూడగానే చంద్రిక వాళ్ళు ఎంత ఐశ్వర్యవంతులో అర్థమయ్యింది. పెద్ద బంగళా, ఇంటికి గేట్కి మధ్య చిన్న గార్డెనే ఉంది. అక్కడ ఉన్న రకరకాల పూల మొక్కల్ని చూస్తున్నా చూస్తూ వెళ్తున్న ఆదిత్యలో ఒక్కసారిగా ఉలికిపాటు. తను ఇంతవరకు చూడనటువంటి పెద్ద కుక్క మొరుగుతూ తన వైపుకే వస్తూ ఉంది. చిన్న చిన్న కుక్క పిల్లల్ని చూసి భయపడే ఆదిత్య ఆ కుక్కను చూడగానే సింహమే తన వైపుకు వస్తున్నట్లుగా భయపడి పరుగు అందుకున్నాడు. గుండె జారి చేతుల్లో పడ్డట్లుగా అయ్యింది ఆదిత్యకి. గట్టి గట్టిగా అరుస్తూ గార్డెన్ అంతా పరుగు పెడుతున్నాడు. ఆ అరుపులు విని బయటికి వచ్చిన చంద్రిక అక్కడ జరుగుతున్న దృశ్యాన్ని చూసి చిరాకుగా మొహం పెట్టింది. ఏంటి ఈ ఆదిత్య ఆదిత్య ఇలా చేస్తున్నాడు, మరీ ఇంత పిరికిగా అనుకుని టైగర్ టైగర్ ఇలా రా అని కుక్కని పిలిచి దాన్ని తీసుకువెళ్ళి కట్టేసింది. దాన్ని కట్టేసినా కూడా ఆదిత్య గుండెల్లో దడ తగ్గలేదు. అది భౌ అన్న ప్రతిసారి ఉలిక్కి పడుతున్నాడు.
ఆదిత్యను ఇంట్లో సోఫాలో కూర్చోబెట్టి మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది చంద్రిక. ఆదిత్య పక్కనే కూర్చుంది. ఆదిత్య అదేదీ పట్టించుకోవడం లేదు. ఆ కుక్కనే చూస్తూ అది భౌ అన్న ప్రతిసారి ఉలికిపాటు పడుతున్నాడు. అలా ఉలికిపడ్డప్పుడల్లా తన చేతి నీళ్లు చేతిలోని నీళ్లు ఒలికి తన మీద పడుతూ ఉన్నాయి. అదంతా చాలా చికాకుని పెంచుతూ ఉంది చంద్రికలో. ఏంటి ఆదిత్య ఇది? నీకు కుక్కలంటే అంత భయమా? చిన్న పిల్లలు కూడా నీలా భయపడరు తెలుసా అంటూ విసుక్కున్నట్లుగా మాట్లాడింది చంద్రిక. నాకు కుక్కలంటేనే భయం. ఇంకా ఈ కుక్క చూడు ఎలా ఉందో, తిని బాగా బలిసింది అని అన్నాడు ఆదిత్య. స్టాపిట్ ఆదిత్య, అది కుక్క కాదు టైగర్. అదంటే నాకు ఎంతో ఇష్టం. అది నా పెట్. నాకు పెళ్ళై వెళ్ళిపోయినా నాతో పాటే తీసుకెళ్తాను. అది ఎప్పటికీ నాతోనే ఉంటుంది. నువ్వు దానిని అలా అనొద్దు అంటూ కోప్పడింది చంద్రిక ఆదిత్యాని. చంద్రిక కోపంగా మాట్లాడుతుండడంతో ఇంకొంచెం గట్టగా గట్టిగా అరవసాగింది ఆ కుక్క ఆదిత్యను చూసి. వామ్మో, నీకో దండం, నీ టైగర్కి ఒక దండం. నువ్వు ఏమైనా చేసుకో, నేను వెళ్తున్నా, రేపు కాలేజీలో కలుద్దాం అని ఆ మంచినీళ్ళు కూడా అక్కడ పెట్టి చంద్రిక చెప్పేది వినకుండా బయటకి వెళ్ళిపోయాడు ఆదిత్య. హాస్టల్కి వెళ్తున్నంతసేపు తన ఆలోచనలు చంద్రమి చంద్రహాస మీదకు వెళ్ళిపోయాయి. చిన్నప్పుడు చంద్రహాసకు ఇష్టమని ఒక చిన్న కుక్క పిల్లను తెచ్చి ఇచ్చాడు వాళ్ళ తాతయ్య. దానితో చంద్రహాస ఆడుకుంటూ ఉండగా ఆదిత్య వచ్చాడు ఇంటికి. ఆ బుజ్జి కుక్క పిల్లను చూసి గోడ ఎక్కి కూర్చున్నాడు. అది ఏమీ చేయదని చంద్రహాస ఎంత చెప్పినా గోడ దిగలేదు ఆదిత్య. పైగా దాన్ని నీతో ఉంచుకుంటే రేపటి నుండి నీ దగ్గర ఆడుకోవడానికి రాను అని చెప్పాడు. అప్పుడు ఆ కుక్క పిల్లను తాతయ్య చేతిలో పెట్టి, ఎక్కడి నుండి తెచ్చావో అక్కడే ఇచ్చేయ్, నా నేస్తం కంటే ఇది నాకు ముఖ్యం కాదుగా అని చెప్పింది చంద్రహాస. కొనత కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.